Hi friends, welcome back to Amantha's world. ఈరోజు సరికొత్త వంటతో కాదండి, సరికొత్త కలర్స్తో మీ ముందుకు వచ్చేసింది Amantha's world. ఈరోజు మీకు చూపించబోయేది కలర్స్, న్యాచురల్ కలర్స్ ఎలా తయారు చేయాలి. అయితే ఈ కలర్స్ ఎందుకు అంటే మనకి న్యూ ఇయర్ వచ్చేస్తుంది కాబట్టి న్యూ ఇయర్ రోజున రకరకాల కలర్స్తో అలంకరిస్తారు కాబట్టి నేను ఆ కలర్స్ కెమికల్ కలర్స్ కాకుండా న్యాచురల్గా ఎలా తయారు చేయాలో మీకు చూపించాలనుకుంటున్నాను. అది చూపించే ముందు మీకు అందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అండి. మనం పాత సంవత్సరానికి thanks చెప్తూ కొత్త సంవత్సరానికి మనం welcome పలుకుదాం. Once again happy new year. ముందుగా ముగ్గు అండి. ఈ ముగ్గు ఏంటంటే ఇది ముగ్గు కాదు, మనం విలేజ్లో ఉన్న వాళ్ళకైతే ముగ్గు ఈజీగా దొరుకుతుంది ముగ్గు పెట్టడానికి, రాతి ముగ్గు. కానీ సిటీల్లో ఉన్న వాళ్ళకి అంత ప్రతి చోట దొరకదు కాబట్టి మనము ఈ విధంగా చేసుకోవచ్చు. నేనైతే ఇది సాల్ట్ తీసుకున్నాను. సాల్ట్, మైదా ఈ రెండు కలిపినట్లయితే మనకి మనం మామూలు ముగ్గు కంటే బాగా వస్తుందండి. ఇది ముగ్గు పెడితే మీకు చూపిస్తాను చూడండి, చాలా చక్కగా వస్తుంది అన్నమాట. చూడండి ఎంత నీట్గా వస్తుందో, మనకి ముగ్గు కంటే చాలా బాగా వస్తుంది అన్నమాట ఇది. కాబట్టి మనం ఇలా తయారు చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ముగ్గు అయితే మీరు కొంచెం మైదా కొంచెం సాల్ట్ ఈక్వల్గా తీసుకున్నా ఏం కాదు, అది తీసుకొని ఈ విధంగా పెట్టుకోవచ్చు అన్నమాట ముగ్గులు. నేనైతే ఒక గ్లాసు సాల్ట్ తీసుకున్నానండి, నాకు సరిపోతుంది కాబట్టి కలర్స్ ఇవి ఒక్కొక్క కలర్కి కొంచెం కొంచెం వేసుకొని కలిపి చూపిస్తాను మీకు. ఈ తర్వాత చూడండి, ఫుడ్ కలర్స్ తీసుకున్నాను నేను. ఇవి ఫుడ్ కలర్స్ అన్నమాట. ఇది కుంకుమ, ఇది ఉజాలా బ్లూ, ఇది పసుపు. ఈ కలర్స్తో మెయిన్ కలర్స్తో ముందు తయారు చేసుకుందాం. తర్వాత అవి మిక్స్ చేస్తే ఏ కలర్స్ వస్తాయో చూద్దాం అన్నమాట. ఫస్ట్ నేను పసుపు చేస్తాను చూడండి. కొంచెం పసుపు అండి, ఎల్లో కలర్తో స్టార్ట్ చేద్దాం. ఇది ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి కలర్ కనిపించదు. కొంచెం కనుక వాటర్ యాడ్ చేసామంటే అది మనకి కలర్ తెలుస్తుంది.
ఇంకొంచెం వాటర్ కలుపుకుందాము. ఈ విధంగా వాటర్ కలపడం వల్ల కొంచెం తడి తడిగా ఉంటుంది కాబట్టి కలర్ అయితే వస్తుంది, కానీ తడి తడిగా ఉంటుంది. ఇది ఒకరోజు ఎండలో ఎండబెట్టాలన్నమాట ఈ కలర్స్. ఇలా కలుపుకున్న తర్వాత ఎండలో ఎండబెడితే కనుక మనకి పొడి పొడిగా మంచిగా కలర్ఫుల్గా వచ్చేస్తాయి. చూడండి, ఇది ఎల్లో కలర్. మీకు కావాల్సినంత క్వాంటిటీ కలుపుకోవచ్చు. ఎన్ని ముగ్గులు వేస్తారు, ఎంత పెద్ద ముగ్గు వేస్తారు అనేది మీకు తెలుసు కాబట్టి దాన్ని బట్టి మీరు కలర్స్ కలుపుకోవచ్చు. నేను ఇప్పుడు ఫుడ్ కలర్స్ తీసుకుంటున్నాను. ఇది ఆరెంజ్ షేడ్. ఒక కలర్ కలిపిన తర్వాత మనం వెంటనే హ్యాండ్ వాష్ చేసుకొని క్లాత్తో వెంటనే తుడిచేసుకోవాలి. ఎందుకంటే ఒక కలరు ఇంకో కలరు అవ్వకుండా, మిక్స్ అవ్వకుండా. మనకి ఈ కలర్స్ చాలా బాగుంటాయండి, చాలా కలర్ఫుల్గా వస్తాయి. మనం బయట కొన్న కెమికల్స్ కలర్ కంటే ఇవి చాలా బ్రైట్గా కనిపిస్తాయి కూడా. ఇది ఆరెంజ్ కలర్ చూడండి ఎంత మంచిగా వచ్చిందో. కొంతమంది మైదాతో బొంబాయి రవ్వ కూడా కలిపి వేస్తారు. కొంతమంది ఏమో రవ్వ, రైసు రవ్వ అన్నమాట, బియ్యం రవ్వతో కూడా చేస్తారు. కొంతమంది దొడ్డుప్పుతో తయారు చేస్తారు. ఇది ఆరెంజ్. ఇప్పుడు మనం గ్రీన్ కలర్ కలుపుకుందాం.
గ్రీన్ కలరు ఎలా వస్తుందో చూద్దాం. లైట్ గ్రీన్ వచ్చిందండి. మనకి డార్క్ గ్రీన్ కావాలనుకుంటే ఇంకొంచెం వేసుకోవాలి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేయాలి. ఫుడ్ కలర్ రెడ్ ఉంది, ఈ రెడ్ కలుపుదాం. మనకి రెడ్ ఫుడ్ కలర్ రెడ్ కలిపితే కొంచెం థిక్ వచ్చిందండి. ఇంతకు ముందు కలిపిన దానికంటే కొంచెం థిక్ వచ్చింది ఇది. ఇది లైట్ ఉంది, ఇది థిక్ ఉంది. అది ఆరెంజ్ షేడ్, ఇది రెడ్ షేడ్. మన ఉజాలా బ్లూ, ఇది ఉజాలా బ్లూకి ఉజాలా బ్లూ తీసుకుంటున్నాను. ఇది లిక్విడే కాబట్టి మనం వాటర్ తక్కువ తీసుకోవచ్చు. చూడండి, మంచి బ్లూ వచ్చింది, వైలెట్ బ్లూ వచ్చింది.
కుంకుమ కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఈ కలర్ మనకి మెరూన్ రెడ్ కలర్లో వస్తుందన్నమాట. ఒక రెడ్లోనే చాలా షేడ్స్ ఉంటాయి కదా, అదేవిధంగా చూడండి మనకి ఒకటైతే ఆరెంజ్ రెడ్లో వచ్చింది, ఇంకొకటి కుంకుమ రెడ్లో వచ్చింది, ఇంకొకటి కొంచెం కనకాంబరం రెడ్లో వచ్చింది. ఈ విధంగా ఒక్క కలర్తోనే మనము చాలా మిక్స్ చేసి చాలా విధాలుగా మనం చాలా కలర్స్ తయారు చేసుకోవచ్చు అన్నమాట. అంతేకాదండి, మనము చాలా తక్కువలో మనకి ఫుడ్ కలర్స్ కూడా దాని కాస్ట్ ఒకటి 10 రూపీస్. ఆ 10 రూపీస్తో కొంటే మనకి ఇంట్లోకి ఫుడ్ కలర్ యూజ్ అవుతుంది, కొంచెం సరిపోతుంది అన్నమాట.
మనం గ్రీన్ బ్లూ కలిపి చూద్దాము.
ఆ ఫుడ్ కలర్స్ ఒక 3-4 ఉంటే దాంతోనే మనము రకరకాలుగా మిక్స్ చేసి చాలా కలర్స్ తయారు చేసుకోవచ్చు. మీరైతే ఖచ్చితంగా ఇలా తయారు చేయండి, చాలా చీప్గా అయిపోతుంది. తర్వాత మనము న్యాచురల్ కలర్స్ మనం ఓన్గా తయారు చేసుకున్న ఆ ఆనందమే వేరుంటుంది. కాబట్టి మీరు ఇలా తయారైతే చేయండి. ఈ నూతన సంవత్సరంలో అందరి జీవితాలు కూడా కలర్ఫుల్గా ఉండాలని నేను ఈ కలర్స్తో ఈ ఇయర్ స్టార్ట్ చేశానండి. అందుకే ముందుగా ఈ వీడియో మీకు కలర్స్ పెడుతున్నాను.
ఇంకో కలరు ఎల్లో అండి. ఇది మస్టర్డ్ ఎల్లో, ఇదేమో లెమన్ ఎల్లో చూడండి. పసుపు బ్లూ కలిపాను, ఇది గ్రే కలర్లో వచ్చింది. ఇంతకుముందు మనము గ్రీన్ కుంకుమ కలిపితే మనకి డార్క్ గ్రీన్ వచ్చింది.
2-3 ఫుడ్ కలర్స్తో మనము ఎన్ని కలర్స్ అయినా తయారు చేసుకోవచ్చండి.
9 కలర్స్ చూపిస్తున్నాను, 9 కలర్స్ చేశాను చూడండి. మనకి చాలా తక్కువగా మనము ఈ కలర్స్ కొనాలంటే ఒక్కొక్క కలరు కనీసం 20 రూపీస్ అయినా ఉంటుంది కదా మనకి. అదేవిధంగా మనం మహా ఖర్చు అయితే ఒక 100 రూపీస్తో మనం ఇన్ని కలర్స్ ఇంకా చేసుకోవచ్చు, అది మన క్రియేటివిటీని బట్టి. కాబట్టి మనం చాలా తక్కువగా న్యాచురల్ కలర్స్ ఈ విధంగా తయారు చేసుకోవచ్చు అనమాట. మీరు కూడా ఇలా తయారు చేసుకొని వేసుకోండి, చాలా బాగుంటాయి.
నేనైతే 9 కలర్స్ చేసుకున్నానండి. మీకు కావాల్సిన కలర్స్ చేసుకొని ఒక 2 అవర్స్ అయితే
పెట్టుకుంటే కనుక ఇదంతా కొంచెం వాటర్ కలిపాము కాబట్టి పొడి పొడిగా అవుతుందండి. ఆ ముగ్గు మనం వాకిట్లో వేసుకొని కనుక ఈ కలర్స్ వేసుకుంటే ఆ ఆనందమే వేరు. ఎందుకంటే మనం తయారు చేసుకున్నాం కాబట్టి న్యాచురల్ కలర్స్ మనకి చాలా హ్యాపీగా ఉంటుందండి. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి. రేపు ఫస్ట్కి తర్వాత సంక్రాంతికి కూడా ఇవే ఇలా తయారు చేసుకొని ముగ్గులు పెట్టండి.
ఇప్పటి వరకు మనకి 1072 సబ్స్క్రైబర్స్ అయ్యారండి. నిజంగా అందరికీ నేనైతే ప్రత్యేకంగా నా thanks చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు ధన్యవాదాలండి. Thank you.